తాండూరు పట్టణంలో ముదిరాజ్ భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంకు మంత్రి వాకిటి శ్రీహరి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి భవన నిర్మాణంకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో బీసీలు వెనుకబడిన వర్గాల అభివృద్ధికి ప్రాధాన్యమిస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి మార్చేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు.
ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ జ్ఞానేశ్వర్ గారికి, సాయి గారికి పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ మీకు కోట్ల పుష్పలత గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏ ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి మాధవ్ వెనకాల కూర్చుని మరి మీకు అందరికీ తెలుసు ఎందుకేమో శ్రీకాంత్ టౌన్ అధ్యక్షుడు పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై మూడు ఇంకా ఆ రోజులు చూపించినట్లయితే వేల కొలది అమ్మలు, అక్కలు, తల్లులు.
యాభై లక్షలు పెట్టి కట్టిస్తా ఉన్నారు. అదే మాదిరిగా మీరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారా? కలెక్టర్ లేరా? సబ్ కలెక్టర్ ఉన్నారా? పోయిందా కలెక్టర్? మీకు ఒకసారి ఈ నడిబొడ్డున రెండు ఎకరాల భూమి ఇవ్వండి నాకు, ఖచ్చితంగా మీకు రెండు కోట్ల రూపాయలు యూత్ సర్వీసెస్ ప్రకారంగా మీకు శాంక్షన్ కూడా ఇస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దాంట్లో ఖచ్చితంగా నా తమ్ముళ్ళందరూ కూడా సెట్ విన్ సంస్థను ఏర్పాటు చేసి ఆ సెట్ విన్ టీ స్టెప్ ద్వారా ఖచ్చితంగా మీ అందరికీ కూడా నైపుణ్యమైనటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని మీకు ఎలక్ట్రిసిటీ కానీ, లేకుంటే మా మహిళా సోదరులందరికీ కూడా కుట్టు మిషన్లు కానీ, ఎంబ్రాయిడరీ కానీ, లేకపోతే టీవీ సంబంధించినటువంటి అన్ని యాప్స్ కానీ, ఈ రకంగా యూత్ అంతా కూడా గ్రౌండ్ లకు మలపాలి, సెకండ్ సంస్థకు మలపాలి అన్న ఆలోచన. ఆ ఆలోచన ప్రకారంగా రాష్ట్రంలో మొదటిసారి వేదిక మీద నువ్వు అడగకున్నా కూడా ఖచ్చితంగా నాకు రెండు ఎకరాల భూమి ఇస్తే రెండు కోట్ల రూపాయలు నీకు సెటిల్మెంట్ కూడా శాంక్షన్ ఇస్తా అని తెలియజేస్తా ఉన్నా. తద్వారా ఇక్కడున్న యువకులందరూ కూడా ఖచ్చితంగా ఆ సెటిల్మెంట్ దాంట్లో పోయి మిగతా ట్రైనింగ్ అయ్యి సెటిల్మెంట్ సర్టిఫికేట్ ద్వారా తాండూరులో కానీ, దగ్గర ఉన్న హైదరాబాద్ లో కానీ, అబ్రాడ్ పోయినా కానీ సెటిల్మెంట్ ఇచ్చిన సర్టిఫికేట్ ప్రకారంగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాంట్లో భాగంగా వీలైనంత తొందరలో నేను చాలా కంపెనీలతో మాట్లాడినా, ఎమ్మెల్యే గారి మనోహరంగా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా తాండూరు నడి ఒడ్డున ఒక రోజు లేకుంటే ఒక రోజున వీలైనంత తొందరలో జాబు మేళా కూడా ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జాబ్ అంటే మాకు దాదాపు రెండు వందల ఎనభై రెండు వందల ఎనభై కంపెనీలు వచ్చినాయి, సెక్విన్కి వచ్చినాయి. సెక్విన్ కి టూ ఎయిటీ కంపెనీస్ మేము జాబ్స్ ఇస్తామని వచ్చినాయి. ఆ జాబ్ మేము మేళను కూడా అఫీషియల్ గా అఫీషియల్ గా తాండూరు నడిగడ్డ మీద ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యావంతులకు అందరూ కూడా ఒక మంచి ఉపాధి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు మేము మనమందరం కూడా మీరు మేము మనమందరం కూడా ఖచ్చితంగా అభివృద్ధిలో ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. చిన్న చిన్న కొట్లాటలు, చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న మాటలు అడ్డం పెట్టుకుని జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అవసరం లేదన్న మాట గుర్తు చేస్తూ, అభివృద్ధి విధేయంగా భావిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు మీకు ఉన్నారు కాబట్టి, మిగతా పెద్దలందరూ కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మున్ముందు ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా తాండూరు ఎంబడి వాకిటి శ్రీహరి ఉన్నాడు అన్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా మీ ముందు ఉంటానని తెలియజేసుకుంటూ, ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ముదిరాజ్ బంధుమిత్రులకు అందరికీ కూడా ఒకసారి ఏమైతుంది, ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడానికి చాలా కష్టపడతారు, వెనకకే ఉంటారు, కనిపించే ముందరుకుంటారు, మాట్లాడేవాళ్ళు పైకుంటారు. కాబట్టి ఎన్నుకున్నోళ్ళైనా ముందరునైనా మాట్లాడేవాళ్ళైనా అందరూ ముదిరాజ్ పిల్లలకందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, తాండూరు అదే మాదిరిగా వికారాబాద్ అభివృద్ధి విషయంలో నాకున్న డిపార్ట్మెంట్స్ ప్రకారంగా ఏదైనా కూడా ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఒక్కటే కాదు, ఇది ముఖ్యమంత్రి జిల్లా, ముఖ్యమంత్రి జిల్లా కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా రాబోయే రోజుల్లో తాండూరు తలరాత మారబోతా ఉంది. ఇది మాత్రం బలంగా చెప్తా, తాండూరు తలరాత మారబోతా ఉంది. దానికి ఆజ్యం పోసినటువంటి మనోహరన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై ముదిరాజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.